ఇప్పుడు నేను వీడియోలు చేయటం వల్లే ఆమెకు పని అనేది లేదట. అందుకని ఆమెకి గిరాకీ అనేది తగ్గిపోతుందంట. నేను చేయటం తప్పంట. ఆమె పక్కనే నేనేం షాప్ పెట్టుకొని లేను కదా, ఇద్దరం పక్క పక్కన షాప్ పెట్టుకుని అయితే ఏం లేం కదా. నాకు తెలిసి ఇదే లాస్ట్ వీడియో కావచ్చండి. అంతా మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టే ఉంది. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం వచ్చేసి ఒక కామెంట్ అయితే వచ్చిందండి. బ్యాడ్ కామెంట్ అయితే నేను వీడియో చేసేదాన్ని కాదండి. బ్యాడ్ కామెంట్ అయితే నేను వీడియో చేసేదాన్ని కాదండి. కాకపోతే ఈ కామెంట్ గురించి మీతో మాట్లాడాలనిపించి మాత్రమే వీడియో చేస్తున్నాను. మీకైతే ఫస్ట్ కామెంట్ అయితే చదివి వినిపిస్తానండి, తర్వాత ఈ కామెంట్ గురించి మాట్లాడుకుందాం. పేరు వచ్చి రత్న రత్న అని పడిందండి. ఎందుకండి మీ వీడియోస్ కోసం మాలాంటి టైలర్స్కి పని తగ్గిపోతుంది, మీరేదో అరా కొర నేర్చుకొని ఇలా చేయటం తప్పు. నేను 20 సంవత్సరాల నుండి కుడుతున్నా, మీలాంటి వాళ్ళ వల్ల మాలాంటి వాళ్ళకి నష్టం, డబ్బులు ఎక్కువ ఉన్నట్టుంది. <laughs> నాకంటే డబ్బులు ఎక్కువ ఉన్నాయి అంటండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారుగా ఛానల్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మరి నేను ఏమాత్రం సంపాదించుకున్నాను, నా దగ్గర ఎంత ఉన్నాయో. ఇప్పుడు టైలరింగ్ వీడియోలు నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి యూట్యూబ్లో,
ఏ నీకు తెలియదు లేదు మనలేదు.
ఇంకా ఎవరు చేయట్లేదా? ఏంటండి ప్రతి ఒక్కళ్ళ కళ్ళకి నేనే కనపడతాను, అసలు నాకు అర్థం కాదు.
ఈ ఊర్లోకెల్లా ఎదవెవడని ఎంక్వైరీ చేస్తే నువ్వేనని తెలిసి.
ఇప్పుడు నేను వీడియోలు చేయటం వల్లే ఆమెకు పని అనేది లేదట. అందుకని నేను ఇప్పుడు టైలరింగ్ నేర్పుతుంటే అందరు నేర్చుకుని ఆమెకు ఎవరు బట్టలు ఇయ్యరండి. అందుకని ఆమెకి గిరాకీ అనేది తగ్గిపోతుందంట, నేను చేయటం తప్పంట. ఆ ఫ్రెండ్స్ ఇప్పుడు ఆమె అంది కదా అరో కొరో నేర్చుకొని నేర్పుతున్నారని, ఇంక భయం ఎందుకు?
జోక్ అదిరిపోయింది గురుగారు.
ఇప్పుడు అరో కొరో నేర్చుకున్న వాళ్ళకి పూర్తి టైలరింగ్ రాదు కదా. ఇప్పుడు నేను నేర్పించింది మీరేం నేర్చుకుంటారు, అంతే కదా. ఇప్పుడు టైలరింగ్ రానోళ్ళు టైలరింగ్ నేర్పితే మీకు ఎలా వస్తుందండి? రాదు కదా. అలాంటప్పుడు ఆమెకి ఇంక భయం ఎందుకు? ఆమె గిరాకీ ఇబ్బందే ఉందండి. ఆమె పక్కనే నేనేం షాప్ పెట్టుకొని లేను కదా,
ఏ నీకు తెలియదు లేదు మనలేదు. నీకు తెలుగు.
ఇద్దరం పక్క పక్కన షాప్ పెట్టుకుని అయితే ఏం లేం కదా. నా గిరాకీ దెబ్బతింటుంది అనుకోవడానికి ఏదో ఒకటో రెండో జాకెట్లు కుట్టుకొని మన కుటుంబానికి ఎంత హెల్ప్ అవుతారని. ఇప్పుడు నేను టైలర్నే కదా, మరి నాకు ఎలాంటి స్వార్థం లేదు కదండి. ఇప్పుడు నా టైలరింగ్ అమ్మో నేను మీకు నేర్పిస్తే నా గిరాకీ అంతా మీకు వెళ్ళిపోతుందేమోనని నేను ఎక్కడన్నా ఆలోచించానా? లేదు కదా. నేనే చెప్తున్నా, ఒక చీరకు ఫాల్ వేసి ఒక జాకెట్ కుడితే లైనింగ్ ఫాల్ మనదే అయితే 300 తీసుకుంటానండి అని నేను చెప్పా. ఇప్పుడు నేను జాకెట్ కుట్టియటం నేర్పియటం వలన అదే 300 మీరు సంపాదించుకుంటారని నేను స్వార్థపడితే మీకు టైలరింగ్ నేను నేర్పగలనా? మళ్ళీ నేర్పించే దాంట్లో కూడా ఏమన్నా ఇంత వేరే చెప్తున్నానా అండి? నేను ఏదైతే కట్ చేసి కుడుతున్నానో అదే పద్ధతిలో మీకు కూడా చెప్తున్నా. ఇలాంటప్పుడు నాకు ఏ స్వార్థం లేదన్నట్టే కదా. ఇప్పుడు ఆమెకి గిరాకే దెబ్బతింటుందంట. ఏమండి, యూట్యూబ్లో నేను ఒక్కదాన్ని నేనా అండి టైలరింగ్ ఛానల్ పెట్టింది గిరాకీ దెబ్బతింటానికి? ఎంతమంది లేరు, నాదంతా చిన్న ఛానల్, నా వల్లే గిరాకీ పోతుందంట. మిగిలిన వాళ్ళందరికీ అట్లానే కామెంట్ పెడుతుందా? అసలు నాకు ఇక్కడ ఒక డౌట్ అండి, ఇది తెలియని వాళ్ళు పెడుతున్నారా, ఎవరన్నా కావాలని చేస్తున్నారా
ఓ నాయనా, ఏంది ఇది?
అనేది నాకు ఈ మధ్య కాలంలో <laughs> చాలా డౌట్ వస్తుంది. ఎందుకంటే నాకు వచ్చే కామెంట్లు కూడా వెరైటీగా వస్తున్నాయి అన్నమాట ఈ మధ్య. ఇట్లానే మా గిరాకీ తగ్గిపోతుంది మీరు చేయటం వల్ల. ఏ ఊరికి ఏ ఊరు పొంతనండి. ఇప్పుడు నేను గోదావరిఖనిలో మిషన్ కుడుతున్నాను, రాజమండ్రి నుంచి వస్తున్నారంట కొంతమంది. అక్కడ వాళ్ళ గిరాకీ నాకేమన్నా వస్తుందా? రాదు కదా. కొంతమంది హైదరాబాద్ నుంచి వస్తున్నారంట, హైదరాబాద్ గిరాకీ నాకేమన్నా దెబ్బ తినిద్దా? లేదు కదా. ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళే వాళ్ళు కుట్టుకోండి, మన బట్టలు మనం కుట్టుకున్నా కూడా ఆ డబ్బులు అనేవి సేవ్ అవుతాయి అని ఒక టైలర్గా నేనే నేర్చుకోండి కుట్టుకోండి అని నేను చెప్తుంటే, ఇంకొక టైలర్ వచ్చి నా గిరాకీ దెబ్బతింటుంది, నువ్వు చేస్తుంది తప్పు అని చెప్తే నేను ఎలా సమర్థించుకోవాలి మీరు చెప్పండి. అది కూడా కాక నేనే కనపడ్డానా? యూట్యూబ్లో ఎన్ని టైలరింగ్ ఛానల్ లేవు, అందరికి ఇలానే మెసేజ్లు పెడుతున్నా అండి, ఒక నాకే ఎందుకు పెట్టడం? ఇది ఎవరో కావాలని చేస్తున్నారు ఫ్రెండ్స్, నాకు తెలిసి. తెలియని వాళ్ళు అయితే ఇలా కామెంట్స్ పెట్టరండి, ఎవరో కావాలని పెట్టిస్తున్నారు ఇలా. మళ్ళీ ఇంకొక విషయం చెప్పాలి, నేనైతే ఎక్కడ మారలేదండి, ఇది మాత్రం వాస్తవం. కాకపోతే ఛానల్లో వచ్చే వీడియోలు అనేవి మారినాయి అనమాట. కాకపోతే ఛానల్లో వచ్చే వీడియోలు అనేవి మారినాయి అనమాట. నేను ఇంతకుముందు లాక్స్ పెట్టేదాన్ని. లాక్స్ పెట్టేటప్పుడు ఎలా ఉండిద్ది, నా అవతారం అనేది పని చేసుకునేటప్పుడు సాధారణమైన ఆడవాళ్ళు ఇంట్లో మనం ఏ గెటప్లో ఉంటామో అదే గెటప్ అనేది మీకు కనపడిద్ది. కానీ ఈ మధ్యకాలంలో ఒక్క లాగన్న వస్తుందా? ఏమన్నా అంట్లు తోముకునేవి ఇంట్లో ఫ్యామిలీ లాగ్స్ వస్తున్నాయా? రావట్లేదు కదా. టైలరింగ్ క్లాసెస్ మాత్రమే వస్తున్నాయి. టైలరింగ్ క్లాసెస్ అంటే ఏంది, మనం ఇంట్లో పనులన్నీ ముగించుకొని తర్వాత కదా వీడియో చేసుకునేది. అలాంటప్పుడు మనం నీట్గానే కనపడతాము. పనులైనాక ఎలాగో నీట్గా ఉంటాం కాబట్టి వీడియోలో కూడా నీట్గానే కనపడతాము. కొంతమంది ఏంటో తెగ ఫీల్ అయిపోతున్నారు.
వినపడుతుందిరా నాకు?
వినపడాలనే అన్నాం.
కొంతమంది ఏంటో తెగ ఫీల్ అయిపోతున్నారు, సమర్థించిన వాళ్ళే చాలా మారిపోయారు అని. నేను కాదు మారింది, వీడియోలు మారినాయి.
ఎవరెర్రి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
అది గుర్తుంచుకుంటే చాలా మంచిదన్నమాట. మళ్ళీ లాక్స్ వచ్చినాయి అనుకోండి, లాక్స్లో అదే అవతారం కనపడిద్ది. నేనేం ప్రత్యేకంగా వీడియోల కోసం నేనేం మారను, ఎవరి కోసం కూడా నేను మారనండి. నేను ఎలా ఉంటానో అలా ఉండటమే ఇష్టము. ఇక్కడ మళ్ళీ టాపిక్ ఎటేటో వెళ్ళిపోతుంది.
It's laughing time.
ఇంకొకటండి, బ్లౌజుల్లో బ్యాక్ పార్ట్ ఆధారం చేసుకొని ముందు పార్ట్ 2.25 ఇంచులు తీసుకోమంటున్నాను కదా. 2.25 ఇంచులు అనేది చివరికి తీసుకుంటామండి, జాకెట్ మొత్తం తీసుకోము. 2.25 ఇంచులు తీసుకోమంటున్నాను కదా, 2.25 ఇంచులు అనేది చివరికి తీసుకుంటామండి, జాకెట్ మొత్తం తీసుకోము.
తిత్వాలు మార్చుకుంటారా అంటే అబ్బే మేము మారం ఇలాగే ఉంటామంటే ఎవడికి నష్టం?
క్రాస్ అనేది చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ ఎక్కువ వెళ్ళిద్ది, చెస్ట్ మీడియం ఉన్న వాళ్ళకి క్రాస్ తక్కువ వెళ్ళిద్ది, బాగా చెస్ట్ ఉన్న వాళ్ళకి క్రాస్ అనేది తగ్గిద్ది. ఈ చివరికి వచ్చేలేకి టేపు పెట్టి కొలిసి చూస్తే అదే 2.25 ఇంచులు ఉండిద్ది, వాళ్ళు పెట్టేది కూడా అదే 2.25 ఇంచులు. ఈ చివరికి వచ్చి చూస్తే మళ్ళీ ఆహాహా అట్లా పెట్టకూడదు జాకెట్లు కుదరవు అని చెబుతారు, మళ్ళీ ఆహాహా అట్లా పెట్టకూడదు జాకెట్లు కుదరవు అని చెబుతారు. అసలు తెలిసి చెబుతారో తెలియక చెప్తారో నాకైతే అసలు అర్థమే కాదండి. నాకు నా మీద నాకే ఒక్కోసారి ఇదిగా అనిపించింది అనమాట. అరే నేనేమైనా మిస్టేక్ చేస్తున్నాను, నేను చేయట్లేదు కదా, నేను చేస్తే మరి నేను మిస్టేక్ చేస్తున్నాను అని అనుకోవచ్చు. నేను చేయనప్పుడు నేను అసలు ఎందుకు ఒప్పుకుంటాను? దీన్ని బట్టి ఏంటంటే మనకు త్వరలో ఆహా ఇంకా ఛానల్ గ్రోత్ వచ్చిద్ది, ఇంకా వ్యూస్ అనేవి పెరుగుతాయి, అది అవతల వాళ్ళకి అర్థమైపోయి ఇలా వస్తా ఉన్నారనమాట. ఎవరు వచ్చినా నా ఛానల్ హైప్ దాటం తప్పితే ఏమీ లేదు.
అయిపోయి.
ఎందుకంటే కామెంట్కి కూడా సంబంధం ఉందా కాబట్టి అన్నీ కలుపుకొని మాట్లాడుతున్నానండి. ఇప్పుడు డైరెక్ట్ కామెంట్ పెట్టినంత కాసేపు మాట్లాడదాము. రత్న గారు, మీరు రత్నకుమారియో రత్నావతియో నాకైతే తెలియదు. మీకేం గిరాకీ నష్టం వచ్చిందండి?
Intelligent fellow.
ఇప్పుడు మా లైన్లోనే నలుగురు టైలర్లు ఉన్నాం తెలుసా? మరి నేను ఒక్కదాన్ని యూట్యూబ్ ఛానల్ చేస్తున్నానని వాళ్ళందరూ ఏమన్నా మా గిరాకీ దెబ్బతిందని ఏమన్నా అన్నారా? లేదు కదా. నా దగ్గర సుమలత అనే అమ్మాయి మిషన్ నేర్చుకుంది కదా ఫ్రెండ్స్. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు గిరాకిస్తే నేను కట్ చేసేస్తున్నానండి. ఒక్కోసారి నాకు బాగా బిజీ ఉన్నప్పుడు కటింగ్ పెట్టుకోరా, ఏమన్నా అటు ఇటు అయితే నేను చెప్తాను. నేను లేదంటే కొంచెం ఫ్రీగా ఉన్నాను అనుకోండి, ఆటోమేటిక్గా నా కటింగ్ తెలుసు కదా, 5 నిమిషాలు 10 నిమిషాల్లోనే టక టక కట్ చేస్తాను. కట్ చేసి ఇస్తే తను కుట్టుకునిద్ది. ఇప్పుడు నేను అక్కడ అనుకోవచ్చు కదా, మరి మా ఇంటి దగ్గర అమ్మాయికి నేను నేర్పుతున్నాను, ఈ అమ్మాయికి పూర్తి టైలరింగ్ వచ్చిన తర్వాత నాకు గిరాకీ తగ్గిద్దేమోనని. నేను అసలు ఎక్కడ అలా అనుకోలేదు కదండి. తనకు ఇద్దరు చిన్న బిడ్డలు ఉన్నారు, వాళ్ళ హస్బెండ్కి అంతో ఎంతో హెల్ప్ అయ్యిద్ది.
నాన్న.
ఇప్పుడు పీకో ఫాల్స్ ఉన్నాయి, ఒక్క టైంలో నేను వేసుకుంటున్నాను, ఒక్క టైంలో అమ్మాయికి ఇస్తున్నాను, అమ్మాయి కూడా వేస్తుంది. మనిషికి మనిషికి హెల్ప్ అనేది పెరిగిద్ది. కానీ నేనే బతకాలా వాళ్ళు ఎందుకు బతకాలా అనే ఉద్దేశం మనలో ఉండకూడదండి. అట్లా అనుకునేదాన్ని అయితే టైలరింగ్ నేర్పేదాన్ని కాదు. మళ్ళీ ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు కొత్తగా ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ చెప్తున్నాను. నేను ఇప్పుడు ఇంకొక అమ్మాయిని తీసుకోకుండా కూడా మీకు ఫ్రీ టైలరింగ్ క్లాసెస్ చెప్పొచ్చు. మీరు ఇక్కడ ఈ పాయింట్ అయితే బాగా ఆలోచించండి ఫ్రెండ్స్, నేను అన్నానని కాదు. ఇప్పుడు నేను ఎలాగో కెమెరాతో చెప్పేది, అవతల మనిషి ఉంటే ఏంది ఉండకపోతే ఏందండి. నేను చెప్పాలనుకుంది మీతో కెమెరాకి చెప్పేస్తే అయిపోయిద్ది. నేను తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా ఆ అక్క చెప్పింది కాబట్టి కరెక్టే అని మీరు ఫాలో అయిపోతారు. కానీ ఒక అమ్మాయిని తీసుకొని నేను ఎందుకు ఇంత కష్టపడి చెప్తున్నాను, అమ్మాయికి కూడా చిన్న పిల్లలు ఇద్దరండి, ఇద్దరు ఆడపిల్లలు చిన్నోళ్ళు. ఆ అమ్మాయి కూడా నేర్చుకుంటే తన కాళ్ళ మీద తను నిలబడిద్ది. 10 రూపాయలు నా వల్ల సంపాదించుకుందా, నా వల్ల అంటే నేనేం పెడుతున్నానా అండి, నాకు వచ్చిన పని నేర్పుతున్నాను. రేపొద్దున తన టాలెంట్ మీద ఎవరన్నా ఇస్తే కుట్టుకుంటది, కుట్టుకున్న రోజే 10 రూపాయలు అనేవి వస్తాయండి. తన టాలెంట్ తన ఇది నేను నేర్పించే వరకే. ఇప్పుడు మీకు కూడా ఫైనల్గా నా దగ్గర ఉన్న అమ్మాయికి టైలరింగ్ వస్తేనే నేను పర్ఫెక్ట్గా టైలరింగ్ నేర్పించినట్లు మీకు అర్థమైద్ది. కెమెరాతో చెప్పాను అనుకోండి, అది వచ్చినా రాంగో రైటో మీకు అర్థం కాదు. ఒక అమ్మాయికి నేర్పించి ఇదిగోండి ఈ అమ్మాయి నేర్చుకుంది మీరు కూడా నేర్చుకోవాలి అని చెప్పి ఈ అమ్మాయికి నా దగ్గర టైలరింగ్ వస్తే మీకు అక్కడ వచ్చేసినట్టు. ఇప్పుడైతే మళ్ళీ రత్నకుమారి దగ్గరికి వచ్చేస్తాం, రత్నకుమారి గారి దగ్గరికి వచ్చేద్దామండి. రత్నకుమారి గారు, నేను ఎలాగో అరాకొర నేర్చుకున్నానండి. నాకైతే టైలరింగ్ రాదు. నాకు రాకపోయినా కూడా నేను నేర్పిస్తున్నాను అనమాట అందరికీ. మీరు పర్ఫెక్ట్గా కుడతారు, మీకు పర్ఫెక్ట్గా వచ్చు. మీ అడ్రస్ కాస్త పెట్టండి. ఎలాగ ఆన్లైన్లో నా నెంబర్ ఉంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి, పలానా చోట ఉంటానండి నేనని. నేను మా ఆయన్ని పిల్లలు ఇద్దరిని వదిలేసి వస్తాను. వచ్చి ఒక వారం రోజులు మీ దగ్గర ఉంటాను. మీరు ఎలాగో బట్టలు కుడతారు కదా, నేనేమో మీకు ఇప్పుడు గిరాకీ రాకుండా నేను అడ్డుపడుతున్నాను కదా, అందుకోసం మీరు కస్టమర్కి కుట్టి వేసే బ్లౌజులన్నీ చూద్దామండి. మీరు కుట్టే విధానం, మీరు కట్ చేసే విధానం, కస్టమర్కి వేసి మీరు పర్ఫెక్ట్గా కుడతారు కదా, కస్టమర్కి వేస్తే నేను కస్టమర్ వేసుకుంటారు కదండి, వేస్తే నేను చూస్తాను అనమాట. చూసి నాకు ఎలాగో రాదండి, నాకు తప్పేను, నేను తప్పు చేస్తున్నానండి, మీరు నాకు పర్ఫెక్ట్గా నేర్పియండి, మీ పంచలో ఏదో ఒక మూల ఎంత ప్లేస్ ఇస్తే ఒక నాకు తప్పేను, నేను తప్పు చేస్తున్నానండి, మీరు నాకు పర్ఫెక్ట్గా నేర్పియండి, మీ పంచలో ఏదో ఒక మూల ఎంత ప్లేస్ ఇస్తే ఒక వారమో 10 రోజులు ఉండి ఎలాగ అరాకొర వచ్చు కదా, మీరు పూర్తి టైలరింగ్ అనేది నాకు నేర్పి పంపిద్దురు. ఆ తర్వాత నేను వచ్చి మా సబ్స్క్రైబర్లకి మా ఫ్రెండ్స్కి నేర్పించుకుంటాను. మీరు కనుక ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్కి రిప్లై ఇవ్వకపోయారనుకోండి, మీరెవరో కావాలని మీ చేత కామెంట్ పెట్టిస్తున్నట్టు అర్థం, అంతే కదా. మీ ఊరు ఎక్కడో తెలీదు, మా ఊరు ఎక్కడో మీకు తెలీదు, మేము ఏడుంటామో మీకు తెలీదు, మీరు ఏడుంటారో మాకు తెలీదు. నా వల్ల నీకు గిరాకీ తగ్గుతుందా?
నా కటింగ్ చూస్తే ఏ కటింగ్ మ్యాచ్ అవ్వదు. యూట్యూబ్లో వేరే వాళ్ళ కటింగ్కి ఏ కటింగ్ మ్యాచ్ అవ్వదు, నా కటింగే డిఫరెంట్ ఉండిద్ది. ఇప్పుడు నువ్వు ఎలా నేర్చుకున్నా? నాలాగ సొంతంగా నేర్చుకున్నావా, లేకపోతే ఎవరన్నా నేర్పిస్తే నేర్చుకున్నావా? నాకు తెలిసి ఎవరన్నా నేర్పిస్తేనే నేర్చుకుని ఉంటారు. మరి ఇంకొకరి కాడికి వెళ్ళి నువ్వు నేర్చుకొని 10 రూపాయలు నువ్వు సంపాదించుకుంటున్నప్పుడు మరి నేను 10 మందికి నేర్పించి వాళ్ళు నేర్చుకుంటే నీకేంది ప్రాబ్లం? ఇది పాయింటేనా? కరెక్టే కదా నేను అడుగుతుంది. అంటే నువ్వు ఒక్కదానివే బతకాలా? మీరు అని ఎందుకు ఇవ్వాలి నీకు గౌరవం? నువ్వనే మాట్లాడాలా, నువ్వు ఒక్కదానివే బతకాలా, ఇంకెవరు బతకద్దా? నువ్వు ఒక్కదానివే దేశం మీద ఉన్న జనాలు బట్టలు కుడుతున్నావా? ఎంతమంది టైలర్లు వాడకి ఒక వాడకి ఎంతమంది ఉంటారో తెలుసా? ఇంత ఏమంటారు, ఇన్ని టైలరింగ్ ఛానళ్ళు ఉంటే ఎవరికి వెళ్ళని మెసేజ్ నాకే ఎందుకు వస్తుంది? ఇక్కడ నేను ఎందుకు ఆలోచించకూడదు? ఎవరన్నా పెట్టిస్తున్నారా నీ చేత, లేకపోతే దొంగ ఐడి క్రియేట్ చేసుకుని ఎవరన్నా పెడుతున్నారా నాకు? కామెంట్స్ మీద వద్దక్క వదిలేయండి అని చెప్తున్నారు ఫ్రెండ్స్ మీరు. నేను వదిలేశాను, అసలు మీ మాటకు నేను గౌరవం ఇస్తాను, నేను వదిలేశాను. కానీ ఇది బ్యాడ్ కామెంట్, నన్ను ఎవరో తిడితేనే వదిలేసేదాన్ని, నన్ను తిడితే సరే అంటే అన్న అని వదిలేసేదాన్ని. కానీ ప్రత్యేకంగా టైలర్లు ఏంది టైలర్ని ఇది చేస్తున్నారు, నీ వల్ల మా గిరాకీ తగ్గిపోతుంది, నువ్వు చేస్తుంది తప్పు అన్నప్పుడు కూడా నేను సమాధానం చెప్పుకోకపోతే నేను ఎందుకండి ఇంకా ఛానల్ చేసి మీకు టైలరింగ్ నేర్పించేది? ఫ్రెండ్స్, యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకోవాలంటే లాక్స్కి ఇంకా రెస్పాన్స్ వచ్చిద్దండి, బాగా లాక్స్ చేసుకోవచ్చు. కానీ కష్టమైన టైలరింగ్ ఎంచుకొని నేను మీకు టైలరింగ్ అనేది నేర్పిస్తుంటే ఇది కూడా తప్పంటే ఇంకా ఆపేయటం మంచిదండి. నేను ఈ టైలరింగ్ నేర్పించటం అనేది ఆపేయటం మంచిది. ఫ్రెండ్స్, రేపొద్దున ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీరిచ్చే రెస్పాన్స్, నాకు మీరిచ్చే రెస్పాన్సే ముఖ్యమండి. ఈ వేస్ట్ మెసేజ్లన్నీ నాకు అనవసరం. కానీ దీని మీద మీ అభిప్రాయం అనేది నాకు తెలపాల. అంటే టైలరింగ్ కంటిన్యూ చేయమంటారా, లేకపోతే ఆపేసి ఏదో ఒకటి లాక్స్, ఇంట్లో డైలీ లాక్స్ ఏ ఒకటి, అవి చాలా సులభం అండి. జాకెట్లు 4 జాకెట్లు కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్ నిజంగా. ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి దానికి నాయిస్ అంతా తీసేసి మీ ముందుకు ఒక వీడియో తీసుకురావాలంటే, ఈ ప్రతిసారి మాట ఎందుకు చెప్తున్నానంటే నిజమండి, ఒక వీడియో పోస్ట్ చేయాలంటే అంత ఈజీ అయితే కాదండి, చాలా కష్టం ఉండిద్ది. అది పోస్ట్ చేసినాక వ్యూస్ కనుక వెళ్ళకపోతే అది ఇంకా నరకంలా అనిపించిద్దండి. ఇంత కష్టపడి నేను వీడియో 4 జాకెట్లు కుట్టే టైంలో ఒక జాకెట్ కుట్టుకొని వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తుంటే నా వల్ల ఇంకొకరు నష్టపోయే పని అయితే ఇంకెందుకండి చెప్పండి. నా వల్ల ఎవరికేం అన్యాయం జరగకూడదు. జరిగే పని అయితే నేను చేసేది తప్పనే కదా అర్థం. ఇంకా దీన్ని బట్టి రేపొద్దున ఈ వీడియో చూసినాక మీరిచ్చే విలువైన కామెంట్ని బట్టే మన వీడియోలు అనేవి ముందుకెళ్తాయండి. అంటే మీరు అనొచ్చు, ఆమె ఎవరో ఒక కామెంట్ పెట్టిందని వీడియోలు ఆపేస్తారా అక్క అని. కాదండి, నేను చేసే మంచిలో కూడా ఇట్లా ఏదో ఒకటి వెతికి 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 పెడుతున్నారంటే ఆలోచించాలి కదా మనం కూడా. చెప్పండి ఫ్రెండ్స్, మీకు కాక నేను ఎవరికి చెప్పాలండి? నేను ఏదైనా మీతోనే షేర్ చేసుకోవాలి కాబట్టి నాకు ఇది కామెంట్ వచ్చింది కాబట్టి ఇది కూడా మీతోనే షేర్ చేసుకుంటున్నాను. మీరు దీన్ని బట్టి మీరేమంటారో మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్. దాన్ని బట్టి వీడియోలు అనేవి చేద్దాం. నేను ఎక్కడా బాధపడతలేదండి, నేను హ్యాపీగానే చెప్తున్నాను. కాకపోతే రత్నకుమారి గారి కామెంట్ మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతా మీ చేతుల్లోనే ఉంది ఫ్రెండ్స్, మీరు ఇచ్చే కామెంట్స్ని బట్టే ఉంది లాక్స్ చేయాలా టైలరింగ్ చేయాలా అనేది. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో రత్నకుమారి గారి దగ్గరికి వెళ్ళి కలుసుకుందామండి. మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. ఓకేనా? నెక్స్ట్ రత్నకుమారి గారి దగ్గర కలుసుకుందామండి. Bye friends.